వాస్తు చదవకుండా ఒక దుర్మార్గం ఏం చేస్తానంటే క్రైస్తవుల్లో కొంతమంది బైబిల్లో వాస్తుంది అంటున్నారు. ఇది ఇంకా దుర్మార్గం. అంటే ఆ మహానుభావుడికి ఈ బైబిల్లో వాస్తుందని చెప్తున్నాడే, ఈ మహానుభావుడికి బైబిల్ తెలియదు, వాస్తు తెలియదు. వాస్తులో ఉన్న ఐడియా ఏమిటి? ప్రాణిక్ రేఖ, జీవిక్ రేఖ అని రెండు రేఖలు ఉంటాయట. ఈ రేఖలు ఈ ప్రకృతిలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఈ రేఖలు ఇలాగా క్రాస్ అవ్వకూడదు అనమాట. అంటే ప్రాణిక్ రేఖ, జీవిక్ రేఖ. ఈ జీవిక్ రేఖ ఎక్కడి నుంచి వస్తుందంటే సూర్యుడి నుంచి వస్తుంది. నమ్మకం నమ్మకం చెప్తున్నా, మూఢనమ్మకం చెప్తున్నా. భూమి నుంచి జీవిక రేఖ వస్తుంది, ప్రాణిక రేఖ వస్తుంది. ఈ ప్రాణిక రేఖ, జీవిక రేఖ ప్యారలల్గా ఉండాలి, సమాంతరంగా ఉండాలి ఇంట్లో. అప్పుడు మనకి అరిష్టం రాదు, అదృష్టం వస్తుంది, అన్నీ మంచి జరుగుతాయి. ఇవి రెండు క్లాష్ అయినాయి అనుకోండి, క్రాస్ అయినాయి అనుకోండి, మనకి దురదృష్టం వస్తుంది, అరిష్టం వస్తుంది. ఇది ఒక మూఢనమ్మకం. ఇంతవరకు సైంటిస్టులు ఇంత మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని, ఇంత స్పేస్ని ఇంత స్టడీ చేసిన తర్వాత, గ్రహాలను ఇంత స్టడీ చేసిన తర్వాత, ఇంతవరకు ఆ ప్రాణిక రేఖ, జీవిక రేఖ ఇంతవరకు కనుక్కోలే, అసలు అవి లేవు. అందుకని మీరు ఈ విధంగా కానీ కడితే ఈ రెండు అట క్లాష్ అవ్వవట.